డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం నగర పంచాయతీ పరిధిలో గల శ్రీనివాస ఇంజనీరింగ్ కళాశాలలో సంక్రాంతి సంబరాలు ఘనంగా జరిగాయి. తెలుగింటి పండుగల్లో అత్యంత ప్రాముఖ్యత సంతరించుకున్న సంక్రాంతి వస్తుంది అంటే నెల రోజుల నుంచి గ్రామీణ ప్రాంతాల్లో పండుగ వాతావరణం నెలకొంటుంది. దాదాపుగా కనుమరుగైపోతున్న సంస్కృతి సాంప్రదాయాలను నేటితరం విద్యార్థిని విద్యార్థులు తెలుసుకునే విధంగా అనేక సాంస్కృతిక సాంప్రదాయ కార్యక్రమాలను నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా మొదటగా విద్యార్థిని విద్యార్థులు ఆయురారోగ్యాలతో ఉండాలని సాంప్రదాయంగా వస్తున్న భోగిపళ్ల కార్యక్రమం, తదుపరి భోగి మంటలు, రంగవల్లులు, ముగ్గుల పోటీలు, బొమ్మల కొలువు, ప్రభల ఉత్సవం, పిండి వంటలతో ఆనందోత్సాహాలతో ముందుగానే సంక్రాంతిని మరిపించేలా ఘనంగా జరుపుకోవడం జరిగింది. ఈ సందర్భంగా విద్యార్థులు మాట్లాడుతూ సంక్రాంతి 3 రోజులు జరుపుకునే పండుగ స్నేహితులతో కలిసి ఒకరోజే జరుపుకోవడం ఆనందంగా ఉందని తెలియజేశారు. సంక్రాంతి సాంప్రదాయాలను విద్యార్థిని విద్యార్థులకు తెలిసే విధంగా సంబరాలు నిర్వహించడం చాలా ఆనందంగా ఉందని పేర్కొన్నారు.
మేము Srinivasa institution of engineering and టెక్నాలజీలో సంక్రాంతి సంబరాలు అన్నవి జరుపుకుంటున్నాం. జనరల్గా సంక్రాంతి సంబరాలు మా ఫ్యామిలీ మెంబర్స్తో జరుపుకుంటాం ప్రతి ఇయరు. అది మా కాలేజ్లో అదొక ఈవెంట్గా ప్రతి ఇయరు కండక్ట్ చేస్తున్నారు. మా కాలేజ్లో ఫ్యాకల్టీ మెంబర్స్తో, ఫ్రెండ్స్తో చేసుకోవటం చాలా హ్యాపీగా ఉంది. సంక్రాంతి అంటే 3 డేస్ జరుపుకుంటాం. భోగి, సంక్రాంతి, కనుము. భోగి రోజు భోగి మంటలు, భోగి పళ్ళు అవన్నీ చేసుకుంటాం. సంక్రాంతి రోజు మందు కాల్పు అలాంటివి చేసుకుంటాం. అండ్ లాస్ట్ రోజు వచ్చేసి ప్రభల తీర్థం. కోనసీమ అంటేనే పచ్చని పంటలు, కాలువలు ఇవన్నీ ఉంటాయి. వాటి మధ్యలో ప్రభల తీర్థం అన్నది చాలా బ్యూటిఫుల్గా జరుపుకుంటాం.
సో అవన్నీ ఒకే రోజు మా కాలేజ్లో ఈవెంట్ కింద సెలబ్రేట్ చేసుకోవటం చాలా హ్యాపీగా ఉంది. జనరల్గా అయితే ఇప్పుడున్న జనరేషన్కి అసలు సంక్రాంతి అంటే ఏంటో తెలీదు. ఎందుకంటే అందరూ ఫోన్స్, టీవీస్ వల్ల బిజీ అయిపోయారు. అవన్నీ మా కాలేజ్లో ఒకే రోజు జరుపుకోవటం వల్ల అందరికీ ఇలా ఉంటుంది సంక్రాంతి ఈవెంట్ అని మా ఫ్యాకల్టీ మెంబర్స్ మాకు చెప్పడము అండ్ మేము మా ఫ్రెండ్స్తో చాలా ఎంజాయ్ చేయటం చాలా బాగా జరుపుకున్నాం సంక్రాంతి ఈవెంట్. Thank you.